బంగారు చెయ్యి. ఈ ఉదయం నేను భగవాన్ సన్నిధికి వెళ్ళేసరికి సుందరేశయ్యర్ ఏదో పుస్తకం తెచ్చి భగవాన్కి ఇస్తే శ్రీవారది చూస్తూ, ఇదిగోనో ఇక్కడున్నది నమో హిరణ్యబాహవే సేనాన్యై దిశాంచపతయే నమో అని చూడు అంటూ ఆ భక్తునికి చూపుతున్నారు. వారది చూసి, నిత్యం మేము పారాయణ చేస్తూనే ఉన్నాం, కానీ భగవాన్ సెలవిచ్చే వరకు ఈ సూక్ష్మం గోచరించనే లేదు అన్నారు. విషయం ఏమో తెలియక ఏమది అన్నాను నేను. భగవాన్ చిరునవ్వుతో, ఏమో నాకు చిన్నతనంలో తంగక్కై బంగారు చెయ్యి అన్న పేరు వచ్చింది కదా, రుద్రనమకంలో శివునికి హిరణ్యబాహవే అన్న పేరు ఉండనే ఉన్నది. రోజు ఇక్కడ పారాయణ జరుగుతూ ఉన్నప్పటికీ ఈ విషయం గమనించలేదు. నిన్న సాయంత్రం ఎందుకో మనసులో ఆ శబ్దం పడి ఈ పేరు మనకిప్పుడు కొత్తగా వచ్చింది కాదోయ్ అని వీరితో అన్నాను. ఇప్పుడు ఆ పుస్తకం తెచ్చారు వారు అని సెలవిచ్చారు. వేరొకరు అందుకుని భగవానుకు తంగక్కయ్య అన్న పేరు ఎందుకు వచ్చింది అన్నారు. ఎప్పుడూ కానీ ఏ ఆటల్లో అయినా సరే గెలుపు నాది, కుస్తీ పట్లు కానీ ఈత కానీ ఏదైనా సరే కడకు గృహ కృత్యాల్లో అయినా నా చెయ్యి పడ్డదంటే చట్టున అయ్యేది. అందువల్ల తంగక్కయ్య అన్న పేరు వచ్చింది. మా పిన్ని అప్పడాలు మొదలైనవి ఏమైనా చేస్తే చేయబోయే ముందు నాయనా ముందు నీ చెయ్యి పెట్టరా అనేది. ఆమెకు నేనంటే మంచి నమ్మకం, చెప్పినట్లు వింటానని ఎప్పుడూ అబద్ధం చెప్పను నేను. ఇక్కడికి వచ్చేటప్పుడు మాత్రం ఒక్క అబద్ధం చెప్పవలసి వచ్చిందన్నారు భగవాన్. ఏమది అన్నారు ఆ భక్తులు. ఇదే ఎక్కడికి బయలుదేరావని మా అన్న అడిగినప్పుడు స్కూల్లో స్పెషల్ క్లాస్ ఉన్నదని చెప్పాను కదా, అన్నం తిని బీరువా చెవులు అడిగినప్పుడు పిన్నికి అలాగే చెప్పాను. పాపం ఆమెకేం తెలుస్తుంది, నిజమే అనుకుంది అన్నారు భగవాన్. శంకరులను సన్యసించదలిచినప్పుడు తల్లి అనుజ్ఞ నిమిత్తం తంత్రం పన్నవలసి వచ్చిందిట కదూ అన్నాను నేను. అవును, తప్పనిసరి అయింది, ఏం చేస్తారు అన్నారు భగవాన్. ఒక్కొక్క సమయంలో సత్కార్యాచరణకు కూడా అబద్ధం చెప్పవలసి వస్తుందన్నమాట అన్నాను నేను. ఆహా, లోకోపయోగకరమైన కార్యనిమిత్తంగా తప్పనిసరి అయితే ఏం చేస్తాం, మనం చెప్పేది ఏమిటి, ఏదో ఒక శక్తి ఆ విధంగా తానే చెప్పిస్తుంది. కార్యం ఉన్నంత వరకు కారణం ఉండనే ఉంటుంది, కార్యం లేనప్పుడు కారణము ఉండదు. అప్పుడు వాసిష్టంలో చెప్పిన ముని వ్యాధోపాఖ్యానంలో చూసి చూడని వారమే అని ఆ ముని చెప్పినట్టు చెప్పి తప్పించుకోవచ్చు అన్నారు భగవానులు. ఆ కథ ఏమి అన్నారు ఒకరు. ఏమా, ఒకానొక అరణ్యంలో ఒక ముని కళ్ళు తెరిచి మౌనంతో నిశ్చేష్టుడై కూర్చుని ఉన్నాడు. ఒక కిరాతుడు వేటాడుతూ ఒక లేడిని కొట్టి అది పరిగెత్తగా దాని వెంటనే వచ్చి ఈ మునిని చూసి ఆశ్చర్యంతో ఆగిపోయాడు. ఆ లేడి ఆ మునికి ముందుగానే పరిగెత్తి అక్కడున్న పొదలో దూరింది. ఆ కిరాతుడది గమనించక ఆ మునిని ఉద్దేశించి, ఓ స్వామి, నా లేడి ఈ వైపుకు పరిగెత్తుకు వచ్చింది, అది ఎటుపోయిందో సెలవీయండి బాబు అన్నాడు. నాకు తెలియదు నాయనా అన్నారు ఆ ముని. మీ ఎదుటనే కదా పరిగెత్తింది, మీరు కళ్ళు తెరిచి చూస్తూనే ఉన్నారాయే, ఎరుగనంటారేమి అన్నాడు ఆ బోయ. అందుకు ఆ మహాముని, ఓ మనుజుడా, మేము సర్వసములమై అరణ్యం నందున్నాము. మాకు అహంకారం లేదు. అహంకారం ఉంటేనే గాని ఏ వ్యవహారములను చేయడానికి వీలుండదు. అహంకారమే మనస్సు. ఆ మనస్సే అన్ని కార్యాలను ఆచరిస్తుంది, సర్వేంద్రియ కర్మలను చేస్తుంది. మాకు నిశ్చయంగా ఆ మనస్సు లేదు. అది పోయి ఇప్పటికి చాలా కాలమైంది. మాకు జాగ్రత్త, స్వప్న, సుషుప్త్యవస్థలు తెలియవు. సదా తురీయావస్థనే ఆశ్రయించి ఉంటాము. ఆ తురీయావస్థలో ఏదీ కనిపించదు. నీ లేడిని గురించి ఇక మేమేమి చెప్పగలము అన్నారు. ఆ బోయకు ఆ మాటల తాత్పర్యం తెలియక ఇవేమి వెర్రి మాటలో అని తన దారిన తాను వెళ్ళిపోయాడు. ఈ కథ వాసిష్టంలోనే ఉన్నది అని సెలవిచ్చారు భగవాన్.